జమ్మూకశ్మీర్లో మరో భారీ ఉగ్రదాడి జరిగే ప్రమాదం ఉందని నిఘా వర్గాలు భద్రతా బలగాలను అప్రమత్తం చేశాయి. ఈసారి ముష్కర్లు జైళ్లను లక్ష్యంగా చేసుకోనున్నట్లు తెలిసింది. జమ్మూకశ్మీర్ జైళ్లలో ఉన్న కీలక ఉగ్రవాద నాయకులను విడిపించేందుకు కుట్ర పన్నినట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. నిఘా వర్గాల హెచ్చరికలతో శ్రీనగర్ సెంట్రల్ జైల్, కోట్ బాల్వాల్ జైల్, జమ్మూలోని జైళ్లకు భారీ ఎత్తున భద్రత కల్పించారు. పహల్గాం ఉగ్రదాడి దర్యాప్తులో భాగంగా చాలామంది స్లీపర్ సెల్స్, ఓవర్ గ్రౌండ్ వర్కర్లను తీసుకొచ్చి ఈ జైళ్లలో ఉంచారు. వీరితో పాటు సైనిక వాహనంపై దాడి కేసులో నిందితులైన నిస్సార్, ముష్తాక్ సహచరులను జాతీయ దర్యాప్తు సంస్థ ప్రశ్నిస్తోంది. ఈ నేపథ్యంలో జైళ్లపై దాడి జరగొచ్చనే సమాచారం నిఘా వర్గాలకు అందింది. Central Industrial Security Force CISF DG శ్రీనగర్లో ఉన్నతాధికారులతో ఈ అంశంపై సమావేశమైనట్లు సమాచారం. 2023 నుంచి జమ్మూకశ్మీర్లో జైళ్ల భద్రతను CISF జవాన్లే చూసుకుంటున్నారు. ఇదే సమయంలో జమ్మూకశ్మీర్లోని పూంచ్ జిల్లాలో సోమవారం భద్రతా దళాలు ఉగ్రవాదుల స్థావరాల్ని గుర్తించాయి. సైనిక బలగాలను లక్ష్యంగా చేసుకునేందుకు ఉగ్రవాదులు దాచిన కమ్యూనికేషన్ పరికరాలు, 5 ఐఈడీలను స్వాధీనం చేసుకున్నాయి. ఉగ్రస్థావరం సురాన్కోట్ ప్రాంతానికి అత్యంత సమీపంలోనే ఉంది. ఈ నేపథ్యంలో ఆ ప్రాంతంలో సైనిక బలగాలు గాలింపు చర్యలు చేపట్టాయి.